Hi friends, welcome to Rajiya Begum channel. వెజ్ Biryani చేస్తున్నా చూడండి. ఫుల్ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. టమాటా, ఆలుగడ్డ, క్యారెట్, పచ్చిమిర్చి, నిమ్మకాయ, 4-5 ఉల్లిగడ్డలు, గరం మసాలా, కొత్తిమీర, పుదీనా. ప్రాసెస్ మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ మంచిగా సన్నగా తరుక్కోవాలి. తరిగి మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. చిట్టి ముత్యాలు వేసి వెజ్ Biryani చేస్తున్నాను ఫ్రెండ్స్. సన్న బియ్యంతో, సన్నాలు. మేము పండించిన మా నాన్న పండించిన బియ్యంతో. తప్పకుండా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. గ్రీన్ బఠానీ నానబెట్టుకోవడానికి వేడి నీళ్ళు పోసి గిన్నె పెట్టుకొని నూనె 4-5 చెంచాల నూనె పోసుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకోవాలి. అలాగే జీడిపప్పు వేయించుకోవాలి. మిల్ మేకర్ కూడా వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్ దీంట్లో. గరం మసాలా, టమాటా, కొత్తిమీర, పచ్చిమిర్చి మిక్సీ పట్టుకోవాలి, జీలకర్ర, గరం మసాలా. మిక్స్ చేయడం మర్చిపోయాను, తర్వాత వేసుకుంటాం. ఇప్పుడు వేసుకుంటున్నా ఫ్రెండ్స్. కారం, పసుపు, 2 స్పూన్స్ ధనియా పౌడర్, 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి, ఉప్పు సరిపోయినంత. మనం పచ్చికారం వేసిన చూసి వేసుకోవాలి. అన్నం ఉడకడానికి వాటర్ మంచిగా మరుగుతుంది, ఉప్పు వేసుకోవాలి. మసాలాలు కూడా మసులుతున్నాయి. బాగా మసులుతేనే బిర్యానీ టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. పచ్చికారం వేసినాం కాబట్టి పొట్టి కారం కొంచెమే వేసుకోవాలి. పెరుగు ఉంటే వేసుకుంటే, లేకపోతే లేదు. కొంచెం వాటర్ వేసుకున్నా సరిపోతుంది గ్రేవీ కొరకు. బిర్యానీ గ్రేవీ ఉండాలి కదా ఫ్రెండ్స్, అందుకొరకే. సరిగా చెప్పలే ఫ్రెండ్స్, ప్రాసెస్ సరిగా చెప్పలే, మళ్ళీ ఒకసారి చెప్తున్నా ఫ్రెండ్స్ చూడండి. ఉల్లిగడ్డలు అన్ని కూరగాయలు మంచిగా తరుక్కొని ఉల్లిగడ్డ మంచిగా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఉల్లిగడ్డని మళ్ళీ వేసి కూరగాయలన్నీ వేయించుకోవాలి ఫ్రెండ్స్. వేయించుకొని దాంట్లో కావాల్సిన మసాలాలన్నీ అల్లం వెల్లిగడ్డ, పసుపు, గరం మసాలా వేసుకోవాలి. కారం, పచ్చికారం, బీనీస్, క్యారెట్, ఆలుగడ్డ నేను వేసింది. అలాగే మిల్ మేకర్, పచ్చి బఠానీ మీ దగ్గర ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలతో చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, పిల్లలకి హెల్దీ. జీడిపప్పు కూడా ఆప్షనల్ ఫ్రెండ్స్. జీడిపప్పు కూడా వేయించి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మన ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే వేస్తున్నాను. అలాగే 2 నిమ్మకాయలు రసం తీసి పెట్టుకోవాలి. వాయిస్ డిస్టర్బ్ వస్తుంది ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీరు చూడడం వల్ల నాకు సపోర్ట్ అవుతుంది ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా చేసుకోండి. వాటర్ పెట్టుకొని మంచిగా గరం మసాలాలు అన్నీ వేసుకోవాలి. చెక్క, లవంగాలు, యాలకులు, మరాఠీ మొగ్గ, బండపువ్వు ఉంటే బాగుంటుంది ఫ్రెండ్స్. బిర్యానీలకు బండపువ్వు టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్, ఉంటే వేసుకోండి తప్పకుండా. ఉప్పు చాలా ఎక్కువనే పడుతుంది బిర్యానీలకు, ఉప్పు ఎక్కువనే వేసుకోండి. వాటర్ మంచిగా మసలాలి ఫ్రెండ్స్. కూరగాయలు ఉడికించుకున్నాం కాబట్టి అన్నం 90% ఉడికితే సరిపోతుంది. 90% ఉడకబెట్టుకోవాలి మంచిగా. పచ్చి కూరగాయలు వండుకోకుండా వేయించకుండా కూడా వేసి చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కూరగాయలు అన్నీ తరుక్కొని మంచిగా దాంట్లో పెరుగు అన్ని మసాలాలు వేసుకొని పెట్టుకోవాలి. అప్పుడు 50% అన్నం ఉడకాలి. దీనికైతే 90%. ఇవి కూరగాయలు ఉడికినాయి కాబట్టి 90%. మన ఎలువని బట్టి మన టేస్ట్ని బట్టి వండుకోండి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపిస్తే అలా చేసుకోండి. నేనైతే ఇలా చేస్తున్నాను. సన్న బియ్యం చూడండి ఫ్రెండ్స్, 2 సార్లు కడిగి నానబెట్టుకోవాలి గంట సేపు. ఒక అర్ధ గంట ముందు నానబెట్టుకుంటే త్వరగా అయిపోతుంది. వాటర్ ఇలా మరగాలి, మంచిగా మరిగితేనే టేస్ట్ బాగుంటుంది. ఈ సన్న బియ్యం కాబట్టి కొంచెం కొత్తగా ఉన్నాయి, కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్ మధ్య మధ్యలో. బియ్యం వేసుకున్న ఫ్రెండ్స్, మంచిగా ఉడకనివ్వాలి. కూరగాయల ముక్కలు కూడా మంచిగా ఉడికినాయి. స్టవ్ బంద్ చేసుకోవాలి దీనికి. కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం ఆయిల్. మా వారు పెద్ద ఆలుగడ్డ చాలా పెద్దది తెచ్చింది ఫ్రెండ్స్. ముప్పావు వంతు ఏమో దాంట్లో వేసాను బిర్యానీకు, పావు వంతు కూర గ్రేవీ చేస్తున్నాం ఫ్రెండ్స్ బిర్యానీలకు. మా వారికి గ్రేవీ ఉంటేనే తింటారు. రెసిపీ కూడా చూడండి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో కలుపుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే మెత్తగా అవుతుంది. నిమ్మకాయ తొక్కలు కూడా వేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఉడికినాక తీసి వేసుకోవాలి. కొంచెం నిమ్మరసం, కసూరి మేతి నలుచుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్, టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా మన ఆప్షనల్ ఫ్రెండ్స్, ఏవైనా మనం అనుకూలంగా ఉన్నాయో చేసుకోండి, అన్ని హడావిడి కాకుండా. బిర్యానీకి తప్పనిసరి కావాలి ఫ్రెండ్స్, కానీ వెజ్ బిర్యానీకి మన ఇష్టం. అన్నం ఉడికింది ఫ్రెండ్స్, ఇప్పుడు వేసుకోవాలి మంచిగా.
ఫ్రైడ్ ఆనియన్, కొత్తిమీర, పుదీనా, కొంచెం నిమ్మరసం. నిమ్మకాయ తొక్కలు వేసిన కదా, తీసిన చూడండి ఫ్రెండ్స్ నేను. ఫైనల్గా కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్, మిగిలి మొత్తం నిమ్మరసం సగం దాంట్లో వేసుకున్నాం, సగం ఇట్లా పైన ఉంచేసుకుంటే బాగుంటుంది. గ్రీన్ కలర్ వెజ్ Biryani కాబట్టి గ్రీన్ కలర్ వేస్తున్నా. నెయ్యి వేసుకుంటున్నా ఫ్రెండ్స్. పైనుంచి కొంచెం నెయ్యి వేస్తే బాగుంటుంది. ఇంట్లోనే నెయ్యి ఫ్రెండ్స్ ఇది. 5 నిమిషాలు హై ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకొని దింపుకోవాలి ఫ్రెండ్స్. అంతే, బిర్యానీ రెడీ. గంజి వాడ్చుకున్నాం కాబట్టి ఆ గంజి పైన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అన్నం బిర్యానీ మీద పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. ఒక 5 నిమిషాలు అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఆలోగా ఎక్కడిదక్కడ చదువుకుందాం ఫ్రెండ్స్. ఇవన్నీ ఆగమాగం ఇవన్నీ చదరాలి. ఇప్పుడు అయింది ఫ్రెండ్స్, బంద్ చేసుకున్నాం. బిర్యానీ అయినాక ఒక 5 నిమిషాలు వదిలేయాలి ఫ్రెండ్స్ బంద్ చేసుకొని, అప్పుడు బాగా టేస్ట్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది. తిని చూశాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. వెజ్ Biryani చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. గిన్నె పెట్టుకొని నూనె వేసుకొని ఉల్లిగడ్డ వేసుకోవాలి, ఆలుగడ్డ కూడా వేసుకోవాలి, కొంచెం ఉప్పు, పసుపు వేసుకోవాలి, టమాటాలు అన్నీ మంచిగా మిక్స్ చేసుకొని ఉడకనివ్వాలి 5 నిమిషాలు. కొంచెం అల్లం ఉల్లిగడ్డ, ఒక స్పూన్ కారం. కారం వేసుకొని 2 నిమిషాలు మగ్గనివ్వాలి తక్కువ మంట మీద సిమ్లో పెట్టుకొని. తర్వాత మనం వాటర్ పోసుకోవాలి గ్రేవీ కొరకు. కారం మంచి మగ్గిన నూనె పైకి వచ్చి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. కొబ్బరి పొడి, ధనియా పౌడర్, కొత్తిమీర, పుదీనా, కసూరి మెతి క్రష్ చేసుకొని వేసుకోవాలి. మెంతి కూర ఉంటే మెంతి కూర వేసుకోండి, లేకుంటే ఇట్లా వేసుకోండి. ఇది ఆప్షనల్ మాత్రమే. ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. ఆలుగడ్డ గ్రేవీ అయిపోయింది ఫ్రెండ్స్. డిష్ అవుట్ చేసుకున్నా, ఇది కూడా అయిపోయింది.
నేను అన్నీ కలిపాను ఫ్రెండ్స్. మా వాళ్ళు తినరు, అందుకే కలిపి పెట్టాను. అప్పటిదప్పుడు కొంచెం కలుపుకొని తింటాను నేను. కొత్తిమీర, పుదీనా అవన్నీ కలపను నేను, తినేటప్పుడు కలుపుకొని తింటాను. మా పిల్లలు తినరు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Like and share, subscribe friends, Rajiya Begum channel. సన్న బియ్యంతో వెజ్ Biryani, బాస్మతి బియ్యంతో ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వంట చేసినాక మొత్తం క్లీన్ చేశారు, బాగుంది ఇప్పుడు.